నా పేరు రుత్తల ప్రభాకర్ సార్. నేను రంగారెడ్డి జిల్లా తిమ్మాపూర్ నుంచి వచ్చాను సార్. మా పాపకి రుత్తల లాసేశ్వరి అనే పాపకి, నా కుమార్తె 4 ఇయర్స్ సార్. ఆమెకి ఫస్ట్ జ్వరం వచ్చింది సార్, ర్యాషెస్ దద్దుర్లాగా. ప్రైవేట్ హాస్పిటల్కి తీసుకెళ్ళాం సార్. 15 డేస్ అయినా కూడా పాపకి జ్వరం తగ్గలేదు సార్. వాళ్ళు చూసిన తర్వాత ఏమన్నారంటే మెరుగైన వైద్యం గురించి రెయిన్బో కానీ యశోద హాస్పిటల్కి కానీ తీసుకెళ్ళమన్నారు సార్. అక్కడ ఏంటంటే మన దగ్గర స్తోమత లేక ఈఎస్ హాస్పిటల్కి వెళ్ళాం సార్. ఈఎస్ హాస్పిటల్కి వెళ్తే డాక్టర్స్ ఏమన్నారంటే 1 మంత్ చూశారు సార్ ట్రీట్మెంట్. చూసి పాపకి ఇంకా తగ్గట్లేదమ్మా, ఇది ఏంటంటే డెంగ్యూ ఫీవర్ అదైతే వెంటనే తగ్గిపోద్ది అని చెప్పితే మేము ఏంటంటే వాళ్ళు ఏమన్నారంటే పాపకి సోజా విత్ మాస్క్ అనే ఒక రకమైన వ్యాధి వచ్చిందని చెప్పారు సార్. ఈ వ్యాధి అంట కోటి మందిలో ఒకరికి వస్తుందంట. అది మా బ్యాడ్ లక్ ఏంటంటే మా పాపకు వచ్చింది సార్. అందువల్ల ఏంటంటే వాళ్ళు ఏమన్నారంటే మెరుగైన వైద్యం గురించి రెయిన్బో కానీ యశోద హాస్పిటల్ ఎక్కడికైనా తీసుకెళ్ళమని చెప్పారు సార్. మన దగ్గర స్తోమత లేక ఈఎస్ఐలో ఉంటున్నాం సార్. పాపకి ఇప్పుడు వచ్చేసి 5 మంత్స్ అవుతుంది సార్. 5 మంత్స్ క్రితం ఉన్న ఫోటో సార్ ఇది పాపది. ఇప్పుడు రీసెంట్గా ఉన్న ఫోటో ఇది సార్. పాపకి రోజు రోజుకి ఎక్కువైపోతుంది సార్. పాపకి ఏంటంటే మేము తిరగలేనిదంటూ లేదు సార్. వాళ్ళ దగ్గరికి వీళ్ళ దగ్గరికి తిరుగుతున్నాం కానీ అందరూ అంటున్నారు మీకు అందరూ తెలుస్తారు కామ్మా, కేటీఆర్ కానీ ఎవరైనా కానీ మహేష్ బాబు కానీ అందరూ ఫ్యాన్స్ ఉంటారు కదా, కేటీఆర్ గట్రా అందరికీ స్పందిస్తారు అంటున్నారు. కానీ మేము ఎక్కడికి వెళ్ళినా కానీ ఎవరు స్పందించట్లేదు సార్. అందువల్ల ఏంటంటే మొన్న రీసెంట్గా 1 మంత్ క్రితం prajavani లో కూడా లెటర్ ఇచ్చాం సార్. మెసేజ్ వచ్చింది కానీ అది మెసేజ్కి పరిమితం సార్, ఎవరు స్పందించట్లేదు సార్. అందువల్ల మా ఎమ్మెల్యే గారిని కూడా కలిసాం, తర్వాత చూద్దాం అన్నారు కానీ వాళ్ళ దగ్గర కూడా ఎవరు తీసుకెళ్ళట్లేదు. అందువల్ల ఏంటంటే మీ మీడియా ద్వారాగానే అవుతుందని చెప్పారు సార్. అందువల్ల మీ మీడియాని కలవడం జరిగింది సార్. పాపకున్న పరిస్థితి అయితే ఇప్పుడు చాలా సీరియస్గా ఉన్నారు సార్. పాప 12 కేజీలు ఉండి పాప ఇప్పుడు 8 కేజీలన్నరకు వచ్చేసినారు సార్. అందువల్ల ఏంటంటే మీకు అందరికీ చేయి జోడించి నమస్కారం చేస్తున్నా సార్. నా పాపకి మెరుగైన వైద్యం చేయించాలని మీ దేశ జీవితాంతం రుణపడి ఉంటాం సార్ మా పాపకి. అలాగే ఎవరైనా మాకు ఖర్చులు కూడా లేవు సార్. మొత్తం ఏంటంటే ఇప్పటికీ 5 lakhs అయిపోయింది సార్. ఒక్కో టెస్ట్ 20,000 30,000 అవుతుంది సార్. పాపకి ఏంటంటే చాలా ఇబ్బందిగా ఉన్నారు సార్. అందువల్ల దయచేసి మీ అందరూ చూసి పాపకి ఎవరైనా సాయం చేయాలని కోరుతున్నాం సార్. నా పేరు, మా ఆవిడ పేరు Ruttala Madhavi. PhonePe number 9963901351 sir. ఇది మా ఆవిడ రుత్తల మాధవి ఫోన్పే నెంబర్ సార్. దయచేసి అందరికీ రుణపడి ఉంటాం సార్. మా పాపకి ట్రీట్మెంట్కి మెరుగైన సాయం చేయాలని కోరుకుంటున్నాం సార్. మీడియా ద్వారా కన్నా ఈ పని అవుతుందని మేము కోరుకుంటున్నాం సార్. దయచేసి మాకు రాజకీయం వద్దు సార్. వీళ్ళు వాళ్ళని కాదు, ఎవరైనా కానీ మాకు సాయం చేస్తే సంతోషం సార్.
అలాగే రేవంత్ రెడ్డి గారు కూడా ఇది చూసి స్పందించాలని కోరుకుంటున్నాను. అందరూ అంటున్నారు రేవంత్ రెడ్డి గారు అందరూ మంచిగా చేస్తారు మంచిగా చేస్తారు అంటున్నారు, కానీ 1 మంత్ అవుతుంది పాపకి హెల్త్ ఇష్యూ వచ్చింది, సీరియస్గా ఉందని ఇంతకుముందు లెటర్ ఇచ్చినా కూడా స్పందించలేదు సార్. అందువల్ల ఏంటంటే దయచేసి మీ అందరికీ పాదాప నమస్కారాలు సార్, దయచేసి రుణపడి ఉంటాం సార్. మేము ఏంటంటే 5 మంత్స్ నుంచి ఈఎస్ఐలో ఉంటున్నాం, తిండి లేదు, తిప్పలేదు, పడుకోవడానికి ఇబ్బంది, ఏ టైంలో ఏమవుతుందని కంటి మీద నిద్ర కూడా లేదు సార్. అదే టెన్షన్తో ఉన్నాం సార్ 5 మంత్స్ నుంచి. అందువల్ల మెరుగైన ట్రీట్మెంట్ చేపిస్తారని కోరుకుంటున్నాం సార్. జై తెలంగాణ సార్.